ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు అండి. చరిత్రలోనే మొట్టమొదటిది. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే లేట్ చేయకుండా, ముఖ్యంగా తెలంగాణలో ఇప్పటికే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టు సంచలన ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే తెలంగాణలో స్థానిక ఎన్నికలకు సంబంధించి బ్రేక్ పడింది అనమాట, వాయిదా వేశారనమాట. సో ఇక్కడ జీవో నెంబరు 9 స్టే ఇచ్చింది. సో 4 వారాల తదుపరి విచారణ వాయిదా వేసింది. సో మళ్ళీ 4 వారాలంటే వాయిదా వేయడం, నెల వాయిదా వేసింది అనమాట. అంటే తెలంగాణలో స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ పెంచుతూ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రెడ్డి జాగృతి నేతలు మరియు పిటిషన్ దాఖలు చేశారు. సెప్టెంబర్ 27న హైకోర్టులో విచారణ కూడా ఇక ముఖ్యంగా చేశారనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే వారు చెప్తున్నారు ఏంటంటే, విచారణ చేపట్టిన అనంతరం విచారణ అక్టోబర్కి 8కి వాయిదా వేశారు. సో ఇక ఇందుకు సంబంధించి 2 రోజులు వాదనలు అయితే విన్నారు న్యాయస్థాన విచారణ. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక ఇందులో వచ్చేసి బీసీ కులగణన చేయాలని అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసిందన్నారు. అయితే మార్చిలో బీసీ రిజర్వేషన్లు పెంపైన గవర్నర్కు ఈ ఆర్డినెన్స్ అందించామన్నారు. అయితే ఇది ఇంకా పెండింగ్లో ఉందన్నారు. మరి గడువు ముగియడంతో చట్టంగా మారినట్టే అని భావించాల్సి ఉంటుందన్నారు. అయితే రాజ్యాంగంలో ఎక్కడ కూడా రిజర్వేషన్ల పరిమితి లేదని మరో అడ్వకేట్ రవివర్మ కూడా వాదనలు అయితే వినిపించారు. 50% పరిమితి మించొద్దని కూడా లేదన్నారు. అయితే ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్లు పెంచుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందన్నారు. విన్న పిటిషన్ తరపున లాయర్లు వాదనలు వినిపిస్తూ 50%కి మించి రిజర్వేషన్లు ఇవ్వడం గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు విరుద్ధమన్నారు. గవర్నర్ వద్ద ఆర్డినెన్స్లో పెండింగ్లో ఉన్నటువంటి సమయంలో జీవో తీసుకురావడం సరికాదని కూడా చెప్పడం జరిగింది. దీంతో 50% అంటే బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం పైన ఇక ఎలక్షన్లకు వెళ్ళాలంటే ఇప్పుడు ఇది సరికాదనే విధంగా జీవో తీసుకురావడం కూడా సరికాదనే విధంగా రావడంతో హైకోర్టు సంచలన తీర్పు చెప్పడంతో ఎన్నికలు వాయిదా అయితే పడ్డాయన్నమాట మరోసారి.